రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది raithannaku samacharam ఛానల్. నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చరికి మనం కూసుమంచి మండలం అయితే రావడం జరిగింది. ఏ ఊరు బాబా ఇది?
లింగరావు తండ.
లింగరాం తండ. కూసుమంచి మండలం లింగరాం తండ హైవే పక్కనే ఉంటుంది ఈ ఫీల్డ్ వచ్చేసరికి. సో ఈ ఫీల్డ్ ఒక్కసారి ఇట్లా మొత్తం చూపించు బ్రదర్. ఎంత హైట్ పెరిగి ఉంటుంది ఈ తోట ఇప్పటికి?
ఇప్పుడు ఇక్కడికి వస్తుంది నాది.
నడుములో హైట్ అంటే దగ్గర దగ్గర మూడున్నర నాలుగు ఫీట్లు అయితే వచ్చింది. సో ఎన్ని రోజుల తోట బాబా ఇది?
ఇదా మూడు నెలలు అవుతుంది.
మూడు నెలల తోట కదా. ఒక్కసారి నీ ఈ కర్రతోటి ఆ చెట్టు పైకను దగ్గర చూపి బ్రదర్. అసలు చూడు, గుత్తులు గుత్తులు కాపు ఎటపడింది కాపు, గుత్తులు పడ్డాయి.
గుత్తులు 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 పడ్డాయి, బాగా మంచిగా పడ్డాయి కాపు.
అది ఈ చెట్టు కాదు, ఆ చెట్టు అను,
ఈ చెట్టు కూడా అంతే, ఏ చెట్టు అయినా అంతే.
ఆ చెట్టు అను మొత్తం చూడు. కాయ సైజ్ ఎట్లుంది?
కాయ సైజు కూడా బాగానే ఉంది,
కాయ సైజు బాగుంది, మంచి బార్ వస్తుందా? ఆ చెట్టు అను నీళ్ళు కడుతున్నా అనుకుంటే ఇయ్యాల.
బాగుంది బాగుంది.
ఇప్పుడు ఈ చెట్టు నీ నీ ఎదురుగా చెట్టు చూపించు బ్రదర్.
ఈ ఈ చెట్టు కూడా బాగుంది చూడు.
ఆ చెట్టు చూడు, మంచి కాపు పడుతుంది, కాయ సైజు కూడా బాగుంది.
కాపు గణపతి దగ్గర ఉంది, దూరం కూడా లేదు, కాపు బాగుంది.
గడుపు దగ్గరే ఉందిగా, కాయ నలుపు ఉంది మంచిగా. ఓకే, పూత చూడు ఎట్లుంది అసలు.
కింద నుంచి కాపు వస్తుంది, కింద మొదటి మొదటి నుంచి వస్తుంది.
సరే ఇటు చూపించు బ్రదర్. కింద మొదటి నుంచి కూడా కాపు వస్తుంది. ఇప్పుడు ఎన్ని రోజుల తోట అనేది?
మూడు నెలలు దాకా
తొంభై రోజుల తోట అవుతుంది. ఏం పేరు బాబు నీ పేరు? ఏం పేరు?
ఈరన్న
వీరన్న. ఏ ఊరు మీది? ఏ మండలం?
లింగ ఇంగెరా లింగరావు తండా, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
ఏ జిల్లా? ఖమ్మం జిల్లా. ఇత్తనం వేసుకున్న ఇత్తనం ఏంటిది ఇది?
కైరా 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 ఖమ్మంలో.
కైరా. ఎక్కడ తీసుకున్న ఇత్తనం? ఖమ్మంలో తీసుకున్నాం. అసలు నీకు మిరప తోటల మీద ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
నాకు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దాకా
ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇక మిరప తోటలు వేసుకుంటున్నావు.
మిరప తోటలే.
నువ్వు ఒక్కడైనా మీతో పాటు ఇంకెవరన్నా చేస్తారు దీంట్లో వ్యవసాయం?
దీంట్లో నా మా ఆవిడ నేను
ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినావు మొత్తం?
మొత్తం ఐదు ఎకరాలు.
మొత్తం ఐదు ఎకరాలు వేసినావు. ఈ వెరైటీ కైరా అనేది ఎన్ని ఎన్ని ఎకరాలు?
గుంట్లో ఎకరం ఉంటుంది.
నుంచి ఒక అంటే అటు ఇటుగా అంటే మొత్తం ఐదు ఎకరాల్లో ఇది ఒక ఎకరానికి వచ్చింది అనుకో సపో సపోజ్గా.
అంతే ఎకరం
ఎందుకంటే ఇదంతా కూడా డిఫరెంట్గా ఉంది, మిగతా వెరైటీలు ఏమో అంత హైట్ వచ్చినట్టు కనిపించట్లా.
అది అనిపిస్తుంది.
అంటే వెనక ముందు ఏమైనా వేసినావా లేకపోతే అన్ని ఒకసారి వేసినావు?
అన్నీ ఒకసారి వేసిన.
అన్ని ఒకసారి వేసినా కానీ ఆ బిట్టు మట్టుకు పెద్దగా అనుకున్నంత హైట్ పెరగల.
అది విత్తనం వేరే, అది పెరగల బాగా.
ఇటు చూపించు. ఇప్పుడు తోట మొత్తం మీద ఎన్ని క్వింటాల్ కాపు సెట్ అయిందంటావు?
ఇదా ఇప్పుడుకా ఇప్పుడు అయింది ఒక పదిహేను క్వింటాలు, పది ఇరవై క్వింటాలు దాకా పది పది
పదిహేను నుంచి ఇరవై క్వింటాల్ కాపు. అంటే వాస్తవంగా మనం కైరా నైన్ వన్ సిక్స్ అనే వెరైటీ సంబంధించి మనం వీడియో తీయడం జరుగుతుంది. దాంతోపాటుకి తొంభై రోజుల తోట కాపు చూస్తే మీరు ఆల్రెడీ ఒక నాలుగు మొక్కలు ఈ చుట్టుపక్కల చూపించే, ఇది ఒక్కటే కాదు, ఇటుపక్క చూడండి, ఇటుపక్క చూడు, ఇదంతా పచ్చికాయ. తొంభై రోజుల తోట ఇంకా ఇప్పుడే పండుతుంది.
అనుతుంది. కింద మొదటి నుంచే వచ్చింది.
అది కాదు, ఈ మొక్క చూసుకున్నా కానీ కింద నుంచి కాపు మంచి సైజు ఉంది, కాయ సైజు ఉంది, దాంతోపాటుగా గ్రీనిష్ ఉంది. అసలు పూత మటుకు ఎక్కడ కూడా ఫ్లవరింగ్ తగ్గట్లా, ఫ్లవరింగ్ పూత మటుకు పిచ్చి పిచ్చి పూత వస్తుంది.
లేదు లేదు
ఈ మధ్యలో మందులు ఏం కొట్టారు బాబు దీనికి?
ఫస్ట్ నుంచి పొడి కొట్టినాం, ప్రకాష్ పొడి, ఈ నాకు రావటం లేదు ఆ పేర్లు.
ఈ మధ్యలో ఏం కొట్టినా?
ఈ మధ్యన ఇది అది డిక్కీలు కట్టుకొట్టిన, మళ్ళీ సుమిడిసి కొట్టిన, మళ్ళీ ఇంకో మందు మావాడు మా మావానికి తెలుసు, అవి కొట్టినాం.
డెలిగేట్ కొట్టాను, సిమోడిచి ఏదో కొట్టాను, మొత్తం అబ్బాయి తీసుకొచ్చి మందులు కొడతా ఉంటుంటావు. ఇప్పుడు తొంభై రోజుల తోటలో దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై క్వింటాలు కాపు పడింది అన్న. ఇప్పుడు వెరైటీ ఎట్లా అనిపించింది నీకు వెరైటీ పరంగా?
ఏ రేటు అయితే కొద్దిగా తేడా అనిపిస్తుంది, ఇది బాగుంది.
వెరైటీ తేడా ఉన్నాయి కానీ ఇది మట్టి బాగుంది. ఎంత నాలుగు ఫీట్లు హైట్ పెరిగింది, ఒక ఒక కాపు సెట్ అయింది బాగా, మళ్ళీ పోతుంది బాగా, మళ్ళీ ఒక కాపు సెట్ అయింది.
కాయ కూడా బాగుంది, కాపు సెట్ అయింది. మళ్ళీ మళ్ళా సెట్ అయింది.
దీని మీద మంచి జాగ్రత్తగా మంచి మందులు కొట్టు. న్యూట్రిషన్ అంటే మీ అబ్బాయి చెప్పు ఒకసారి, నేను కూడా చెప్తా. మంచి న్యూట్రిషన్ కొట్టు, మంచిగా ఈ పోతంతా రాలిపోకుండా కనుక ఉంటే మటుకు గట్టిగా నువ్వు అన్నట్టుగా ఎన్ని క్వింటాలు అవుతుంటో ముప్పై పైన అయితే అవుతుంది.
ముప్పై దాకా అయింది.
ముప్పై నుంచి నలభై క్వింటాలు దిగుబడి అయితే తీయొచ్చు. ఆ విధంగా తోట పెరిగింది.
అదే అదే
ఒక్క మొక్క ఇదంతా కలిపి ఒకటే మొక్క అంతేగా.
అదే ఒకటే
అచ్చెంత పెట్టిన దీన్ని నచ్చు
అంచా ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది ముప్పై పెట్టినుంటుంది అటు ఇటుగా. ముప్పై అచ్చు పెట్టిన ఆల్రెడీ కమ్మ పోయింది. ఇంకొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు దీనికి, ఎందుకంటే హైట్ బాగా పెరుగుతుంది, బుష్ టైప్ వస్తుంది, మంచిగా గుబురుగా వచ్చింది మొక్క, మంచి గుబురుగా వచ్చింది.
అదే అదే అదే
నాకు తెలిసి ఇది ఒక యాభై రోజులు అరవై రోజులు అప్పుడే పాడు తప్పు ఉంటుంది. యాభై అరవై రోజులు పాడు తప్పు ఉంటుంది.
పెద్ద
దీంట్లో నీకు ఇంకేమన్నా తేడాలు ఏమైనా ఉన్నాయి ఈ మొక్కలో విత్తనంలో?
ఏం తేడా అనిపించలే నాకు.
వేసుకోదగ్గ వెరైటీ అంటావా? సరే మళ్ళొకసారి ఇప్పుడు బాగుంది, మళ్ళీ ఒకసారి మళ్ళీ వద్దాం, మళ్ళీ ఇప్పుడు కాదు నూట ఇరవై రోజులప్పుడు వద్దాం.
అదే అదే
ఫస్ట్ కటింగ్ అప్పుడు మొదటి కోత కట్ చేసినప్పుడు వద్దాం, మళ్ళీ ఒకసారి రివ్యూ చేద్దాం.
సార్ సార్
Kaira nine one six variety మీరు గుర్తుపెట్టుకోండి. తోట మట్టుకు అద్భుతంగా ఉంది. కింద కాప్ సెట్టింగ్ అయితే కింది నుంచి కాప్ సెట్టింగ్ జరిగింది, ప్లస్ పైన అంతా కూడా మళ్ళీ పూతలు బాగా వస్తూ ఉన్నాయి.
కింద నుంచి
సో కొన్ని వెరైటీలు ముందు కాప్ సెట్ అవుతూ ఉంటాయి, మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి. సో ఈ నైన్ వన్ సిక్స్ అనేది బాగుంది. దీంట్లో ఏమన్నా బొబ్బర లక్షణాలు ఏమైనా కనిపిస్తుంది నీకు? బొబ్బర్లు రావటం, బొబ్బర్లు గిబ్బర్లు ఏం లేవు.
ఏం అనిపించటం లేదండి.
చూడండి మంచి కాపు అయితే ఆడ దిగుతూ ఉంది.
ఏం లేదు.
సో మందులు అయితే నార్మల్గా అయితే మా అందరూ కొట్టుకునే మందులే కొట్టుకుని, కొత్తగా ఏం కొట్టిందేం కాదుగా, అందరూ కొట్టే మందులే అంతే.
అందరూ అందరు కొట్టినట్టే నేను కొట్టిన.
సరే మొత్తానికి అయితే ఇత్తనం బాగుంది, వేసుకోవచ్చు అంటారు రైతులు బంబాండంగా ధైర్యంగా.
వేసుకోవచ్చండి.
ధైర్యంగా ఎట్ట చెబుతున్నా చెప్పు, ఎందుకు చెప్తున్నా, ఎట్ట చెప్తున్నావు ధైర్యంగా, ఎట్లా వేసుకోమని చెప్తా,
ధైర్యం వేసుకోవచ్చండి. ధైర్యం అంటే మనం పండుతుంది చేపట్టి, మనం వేసినాం చేపట్టి, రైతు వేసినాం చేపట్టి ఇంకో రైతుకి వేసుకోవాలని చెప్తున్నాం.
వేసుకోమని చెప్తున్నా అంతే కదా. ఇప్పుడు నీకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నువ్వు నలుగురు చెప్పగలుగుతావు, నీకు రాకపోతే నువ్వు చెప్పలేవుగా
అదే నేను రాకపోతే నా మళ్ళీ వాళ్ళు మాత్రం ఎట్లా ఇస్తారు?
అంతేగా. నీకే రాకపోతే వాళ్ళు ఎట్లా వేస్తారు. కానీ మొత్తానికైతే బ్రహ్మాండంగా అయితే ఉంది.
వాళ్ళు ఎట్లా ఇస్తారు? మనకైతే ఉంది తోట అయితే బాగుంది.
ఎక్కడ తెచ్చిన విత్తనాలు ఎక్కడ తెచ్చినావు?
ఖమ్మంలో ఖమ్మం షాప్ పేరు తెలియదు, మా మామనికి తెలుసు.
ఖమ్మంలో తెచ్చుకున్నావు. షాప్ పేరు ఏమైనా తెలుసా? షాప్ పేరు తెలియదు, పోయినా తెచ్చుకున్నావు. సరే ఓకే. అది మొత్తానికి కైరా నైన్ వన్ సిక్స్ సంబంధించిన ఫీల్డ్ ఇది. చెట్టు విషయానికి వస్తే దగ్గర దగ్గర మనకి ఇప్పుడే తొంభై రోజుల తోట నాలుగు అడుగుల హైట్ వరకు పెరిగింది. కాసింది కాబట్టి మనకి ఇంకా డౌన్ అయినాయి మొక్కలు, కాపు కాసింది కాబట్టి మొక్కలు కిందికి డౌన్ అయినాయి, లేకపోతే ఇంకొంచెం నడువులు ఈ హైట్కు ఉండేది, అవునా కదా.
ఇంకా కొంచెం
దాంతోపాటుగా కాయ సైజులో ఇబ్బంది లేదు, క్వాలిటీలో ఇబ్బంది లేదు.
ఏం లేదు
తాలుగా అవుతుంది ఏమన్నా?
ఏం లేదు అసలు లేదు.
అసలు తాలుగాయ ప్రాబ్లమే లేదు. బిర్రుగున్నాయి గింజలు, బిర్రుగున్నాయా చూసినా ఏమన్నా గింజలు బిర్రు అంటే రైతు అన్న తర్వాతకి ముందు చెక్ చేసుకున్నది కాయ సైజ్ ఎట్లా వస్తుంది, తర్వాత బిర్రు ఉందా లేదా అంటే మనకి
బిర్రుగునే ఉంది. ఇప్పుడు మేము కొద్దిగా తిండికి తీసిపోయిన మొన్న ఒక నాలుగు కాయలు, అవి బాగా తేజ వాళ్ళగానే ఉంది, బాగా బిర్రుగానే ఉంది.
ఆ, ఈ తేజాలే బిర్రునే ఉంది. అంటే ఆ తేజలాగా ఉంది. ఆ తేజలాగా ఉంటే బరువు కూడా వచ్చింది అంట గట్టిగానే. సరే, మళ్ళొకసారి చూద్దాం. ఈ వెరైటీని గుర్తుపెట్టుకోండి, మీరు అండర్లైన్ చేసి పెట్టుకోండి.
అదే
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కైరా నైన్ వన్ సిక్స్కి సంబంధించి చాలా మందికి కూడా మనం ఇవ్వడం జరిగింది. సో ఆ సంబంధించిన వెరైటీకి సంబంధించిన రివ్యూలు కూడా వస్తూనే ఉంటాయి. సో చూద్దాం, ఇంకా వెరైటీలు వేరే ఫీల్డ్లో కూడా చూద్దాం. ఇదైతే బ్రహ్మాండంగా అయితే సెట్ అయిపోయింది, అవునా కదా?
అదే
వేసుకోవచ్చు అంటారు రైతులు అయితే.
వేసుకో.
సో కాయ సైజులో కానీ క్వాలిటీలో కానీ ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏ మంచిగా
మంచిగా దగ్గర కనుపుంది, కాపు కూడా మంచిగా పడుతుంది.
అదే
ఇంకేమైనా డౌట్లు ఉన్నా కానీ మంచిగా పైన రెండో స్టెప్ కూడా బ్రహ్మాండంగా వచ్చింది.
బాగా వచ్చింది.
బ్రహ్మాండంగా రెండో స్టెప్ వచ్చింది. ముడత ప్రాబ్లం లేదు, బొబ్బరి సమస్య నార్మల్గా ఈ సంవత్సరం తక్కువ, అందులో ఈ వెరైటీకి అసలే లేదు.
లేదు లేదు లేదు.
సో ఇదంటే మొత్తానికి కైరా నైన్ వన్ సిక్స్ సంబంధించి కానీ ఎన్నిసార్లు పాటు చేసుకున్న దీంట్లో మూడు పాటలే.
మూడు పాటలు అయింది.
నార్మల్గా నాలుగు ఐదు పాటలు చేస్తారు, ఈ దాంట్లో మూడే పాటలైనాయి.
మూడు పాటలు.
మూడు సార్లు మూడు కానీ అంటే మూడు రోజులు ఆరు కట్ట మందు కట్టలు వేసి ఉంటారు అంతేగా. ఏమి వేసిన మందు కట్టలు?
మూడు పదిహేను డిఏపి ఒకటి, ఇరవై ఇరవై.
మూడు పదిహేను డిఏపి ఇరవై ఇరవై. సో ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి అటుపక్క చూపించాను కూసుమంచి మూడు కిలోమీటర్లు అక్కడ టర్నింగ్ అయ్యే దగ్గర ఉంటుంది. కూసుమంచి ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు అనమాట. హైవే రోడ్డు పక్కనే ఉంటుంది తోట. సో ఎవరైనా వస్తే చూడొచ్చు అంట తోట.
చూడవచ్చు
చూడండి తోట చూడండి, హైవే పక్కనే ఉంది కాబట్టి నువ్వు చూడండి ఇచ్చేది ఏముంది, బయట నుంచి చూసుకుంటూ పోవచ్చు అంతేనా?
చూడవచ్చు, చూసుకో చూసుకోవచ్చు.
సరే, ఎవరైనా కానీ ఒకవేళ తోట చూడదలుచుకుంటే ఇప్పుడు కాదులే కానీ కొంచెం ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల తర్వాతకి మీరు ఏమైనా చూడదలుచుకుంటే ఈ విత్తనాన్ని సో ఇక్కడ రావచ్చు.
అదేలే అదేలే అదేలే
లేదంటే మన వీడియోలో చూపిస్తాను, మళ్ళీ ఒకసారి వద్దాం నూట ఇరవై రోజులు అప్పుడు, అంటే ఒక నెల వస్తాం మళ్ళీ.
సరే,
అప్పుడు కాయలు కటింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి వస్తుంది, ఆ కటింగ్కి వస్తుంది నెల రోజులు. సో అప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో తీసే ప్రయత్నం చేద్దాం.
నెలకు
ఈ సమాచారం మనకు తెలియజేసిన రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.